आपको देख के, गणेश अन्ना को देखे तो फिर 50,000 मेजर से नेक्स्ट टाइम जीत जाएगा, ऐसा मूवमेंट आ गया निजामाबाद में। मैं पूछा, अन्ना इतना लोग कैसा आया, क्यों ज्वाइन हो रहा? बोले तो अब देख रहे हैं ना भाई, बड़े भाई माशाअल्लाह, छोटे भाई सुभान अल्लाह, दोनों मिलके, बड़े भाई मोदी है, छोटे भाई रेवंत रेड्डी है, दोनों मिलके ही से चेंज होना, चेंज होना बोले तो चेंज हो गया भाई। कल देखे वक्फ बिल भी आ गया बोल के लोग बोल रहे, सही है नहीं है? चेंज हो गया ना। फिर आज का दिन इतना लोग आके जैन हो रहा बोले तो बहुत खुशी का खबर है। ये अल्लाह ये ग्रामानी गली में गए तो भी लोग भाग के आ रहे, गली में, टाउन में, गांव में जाके पूछे तो भी सारो ना खारो ना KCR साहब होना बोल रहे सब लोग। और एक बार KCR साहब सीएम बनना बोल के लोग बोल रहे, नहीं बोल रहे? సారే కావాలి, కారే కావాలి, KCR కావాలంటా ఉన్నారు. గల్లీ పోయినా నిజామాబాద్ జిల్లాలో 50 డివిజన్లో ఏ గల్లీలో పోయినా గానీ ఇవాళ సారే కావాలి, కారే కావాలి, KCR కావాలంటారు. ఆర్మూర్ నియోజకవర్గంలో 100 గ్రామాలలో ఎక్కడికి పోయినా గానీ అక్కడ కూడా సారే కావాలి, కారే కావాలి, KCR కావాలి అంటున్నారు. మీరు చూస్తున్నారు కదన్నా, మార్పు కావాలంటే బాగా మార్పు తెచ్చిండు. మిషన్ భగీరథ నీళ్లు ఇవాళ గ్రామాల్లో రావట్లేదు. ఇవాళ ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీని ఓడించి Congress పార్టీతో పోతే మాకు మంచిగా అనుభవం అయిందన్నా, మాకు గొంగళ్ళేసి చెప్పుతో కొట్టుకున్నట్టు అయిందన్న అంటుర్రా లేదా? ఇవాళ ఏ గ్రామంలో పోయినా కానీ ప్రతి పల్లెలో ప్రతి గల్లీలో మళ్ళీ KCR పాలనే కావాలంటా ఉన్నారు. ఇవాళ Congress party యొక్క పరిస్థితి ఎట్లుందంటే, ఆయన రేవంత్ రెడ్డి అంటేనే ఒక అబద్ధాల డంపు కాదా? ఆయన నోరు తెరిస్తే కంపు. ఇవాళ చోటే బాయ్ చోటే బడే బాయ్ మోడీ ఏదైతే ఉన్నాడో ఆయన ఎయిర్పోర్ట్లు సీపోర్ట్లు అమ్మేసిండు. అమ్మేసిండా? అమ్మిండా లేదా? బోలో ఇదర్ బేజ్ దియా నై బేజే? మోడీ ఎయిర్పోర్ట్ సీపోర్ట్ బేజ్ దియా. రేవంత్ రెడ్డి క్యా బోల్ రहा? अभी यूनिवर्सिटी भेज दे रहे, भेज दे रहे नहीं दे रहे? भेजने के लिए कल आए तो सुप्रीम कोर्ट ఆర్డర్ भी आया. వీళ్ళు ఏంటంటే చోటే బాయ్ బడే బాయ్ ఇద్దరు మోడీ రేవంత్ రెడ్డిలు పోటీ పడతా ఉన్నారు ఈ రాష్ట్రంలో. నేనంటే నేను అమ్మేస్తాను అమ్ముడికి. నాకు నిన్ననే ఇన్ఫర్మేషన్ తెలిసింది, జీటీ కాలేజ్ జాగా కూడా జీజీ కాలేజ్ ఉందిగా, డిగ్రీ కాలేజ్, దాని యొక్క ఏరియా కూడా తెప్పించుకున్నారట. ఆర్మూర్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ 60 ఎకరాలు ఉంటే దాని యొక్క భూమి కొలతలు కూడా తెప్పించుకున్నారట ఎన్నున్నాయని. ఇక హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అమ్మిపిస్తే, అమ్మనిస్తే నెక్స్ట్ నిజామాబాద్ ఆర్మూర్ కూడా అమ్మేస్తాడు. అమ్మేస్తాడా మేడా? ఇక ఆ పరిస్థితి ఇలా Congress ఉంది. KCR అంటే ఒక నమ్మకం, మోడీ రేవంత్ రెడ్డి అంటే ఒక అమ్మకం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బేచనే కే లియే లోగా తయారే, వాస్తవమా కాదా? ఇక Congress పాలన అంటే ఆగమాగం, కుదిరితే ఎగనామం, స్కీములంటే సగం సగం, సంక్షేమం కిల్లు, సంక్షోభం ఫుల్లు. ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగలేదు, నాకు అప్పులు ఉడతలేవు, నేను షాదీ ముబారక్ ఇయ్యా, నేను కళ్యాణ లక్ష్మి ఇయ్యా, నేను ఇమాం మౌజంలకు ప్రతి నెల ఏదైతే పెన్షన్లు ఉన్నాయో అవి ఇయ్యా, మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళే పరిస్థితి ఇచ్చే పరిస్థితి లేదు, ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తే పరిస్థితి లేదు, రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు, రైతు బీమా వచ్చే పరిస్థితిలో లేదు. ఇలా రైతు రుణమాఫీ సగం సగం, తులం బంగారం ఎగనామం, అంతేనా? దేరే షాదీ ముబారక్ మే ఏక్ తుల్ బంగారం आ रहे आपको निजामाबाद में आ रहे? नहीं आए तो जोर से जोर से बोलो ना. आ रहे आ रहे आ रहे, एक एक तुला रहे घर में, मम्मी की एक तुला रहे, बहनी की एक तुला रहे, बीबी की भी आ रहे एक तुल, रेवंत रेड्डी का आ रहे नहीं आ रहे, क्या दे रहा बोले तो अभी सबको बेचने के लिए काम कर रहे, మీ అందరికి తెలుసు. కాబట్టి ఇలా మేమంతా సారుతో ఉంటాం, కారుతో ఉంటాం, KCR తో ఉంటాం. మాకు ఎక్కడ ఈ దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా అభివృద్ధి సంక్షేమం తీసుకొచ్చిండు. 33 మెడికల్ కాలేజీలను పెట్టిండు, ఇంటిగ్రేటెడ్ కాలేజ్ స్కూళ్ళను పెట్టిండు, పేద పేద బడుగు బలైన వర్గాల దళితుల కోసం కూడా అనేక స్కూళ్లను స్థాపించినటువంటి KCR మళ్ళీ కావాలి, సారు కావాలి, కారు కావాలి, KCR కావాలని చెప్పి ఇలా నిజామాబాద్ పట్టణంలోని గణేష్ అన్న ఆధ్వర్యంలో, మైనార్టీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఇయ్యాల మైనార్టీ యువతంతా పెద్ద ఎత్తున జాయిన్ అయింది. చూస్తా ఉంటే ఈ ఊపు నిజామాబాద్ అంతా కారు స్పీడ్ 100కి ఏరిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను ఇక ఎక్కువ మాట్లాడకుండా ఇవాళ మీతో ఆరంభమైంది, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. రేపు పెద్ద ఎత్తున ప్రతి డివిజన్ లో 50 డివిజన్లలో ఈ యువతంతా ఉండి ఎక్కడికక్కడ ప్రతినిత్యం ప్రతిరోజు ఎక్కడ చూసినా కానీ బీఆర్ఎస్ జైనింగ్ లో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇక మీకు చివరిగా మాట్లాడే విషయం ఏంటంటే, రేపు మళ్ళీ రేపు కానీ ఇంకా వారంలో కానీ ఎప్పుడు నిజామాబాద్ ఇక్కడ వచ్చినా నిజామాబాద్ BRS Party కలకలలాడుతూ ఉన్నదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి గణేష్ అన్న నాయకత్వంలో నిజామాబాద్ పట్టణంలో, నిజామాబాద్ టౌన్లో పెద్ద ఎత్తున ప్రతినిత్యం వలసలు కొనసాగుతూనే ఉంటాయి. అందరూ కూడా మళ్ళా సారును కారును KCR కోరుకుంటున్నారు. ఏ గల్లీకోయినా అది ఏ ఊరికోయినా కానీ మళ్ళా BRS Party రావాలని చెప్పి కోరుకుంటున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి పార్టీలో చేరబోతున్నందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి BRS Party తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ.